Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గ్రామాల పరిధిలో ఉన్న తువ్వ కాలువ గుండ్లను పరిశీలించిన జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు రైతు రథంపై స్వయంగా వెళ్లి తువ్వకాలువ గండ్లను పరిశీలించిన వైసీపీ నాయకులు. రైతులను దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం తువ్వకాలువ గండ్లు పనులు తక్షణమే పూర్తి చేయాలి. రైతులపై కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత మొండి వైఖరి వ్యవహరిస్తోంది? గతంలో ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నా పట్టించుకునే దాఖలే లేవు. పెనుగంచిప్రోలు మండలం పరిధిలో ఉన్న ముచ్చింతాల, అనిగండ్లపాడు, గుమ్మడిదూరు, వెల్దుర్తిపాడు గ్రామాల పరిధిలో ఉన్న తువ్వకాలువ అక్టోబర్ నెలలో వచ్చిన వరదలకు కోతకు గురై 45 చోట్ల గండిపడి పొలాలపై ఇసుకమేట వేసిన సంగతి తెలిసిందే. ఈ గండ్లు అన్ని పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి తువ్వకాలువ పరిశీలనకు జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి వేల్పుల రవికుమార్, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు రాజగోపాల్, రాష్ట్ర ఎంపీపీల అధ్యక్షుడు మర్కపూడి గాంధీ తదితరులు పరిశీలన చేశారు.
సార్.
2-3 మంత్స్ చేసాం సార్. మొత్తం 15,000 ఎకరాలు.